చూడండి ఫ్రెండ్స్, ఇవాళ నేను చేయబోతున్నాను ఇన్వర్టర్ బ్యాటరీ సర్వీస్ ఎలా చేయాలి, కరెక్ట్ విధానం చూపెడతాను. ఇది 3.5 kV UPS. ఇది 3 బ్యాటరీస్ ఉంటాయి దీనికి. చూడండి ఎంత చెడిపోయినాయి, ఎంత రస్ట్ వచ్చింది, కరోజన్ వచ్చింది. ఇవంతా పోల్స్కి మనం క్లీన్ చేద్దాం. చూడండి ఎలా ఇది చూడండి ఎంత రస్ట్ వచ్చింది. దీనివల్ల మొత్తం వైర్ తెగిపోయింది. ఈ రస్ట్ తోటి మొత్తం నట్ బోల్ట్ కూడా కరిగి తినేసింది. ఇది ఈ వైర్ తోటి మొత్తం తెగిపోయింది. ఈ బ్రష్ వల్ల మనం ఈ వాటర్ తీసుకొని ఇట్లా క్లీన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసిన మొత్తం రస్ట్ అనేది వెళ్ళిపోతుంది. బ్యాటరీ పోల్కి మొత్తం ఇట్లా మొత్తం వాటర్లో ముంచుకుంటా దీనికి క్లీన్ చేయాలి. ఆ నట్ బోల్ట్ అయితే పని చేయదు. ఆ నట్కి ఇట్లా కొట్టి కొట్టి మెల్లగా మెల్లగా కొట్టి కొట్టి లూజ్ అవుతుంది. లూజ్ అయిన తర్వాత దీనికి తింపాలి, అప్పుడే అదే వెళ్తుంది, లేకుంటే అది అసలే వెళ్ళదు. స్పానర్ తోటి మెల్లమెల్లగా తీయాలి, కొంచెం టైం పడుతుంది. తీస్తే మంచిది, పోల్ డ్యామేజ్ కాదు. ఎందుకంటే మనం వేరే నట్టు లగ్గు వాడాలి. తీసిన ఇట్లా 2 స్పానర్స్ తోటి తింపాలి. 13 నంబర్ స్పానర్ నంబర్ చూడండి లూజ్ అయింది, వెళ్ళిపోతుంది, తీసి వచ్చేసింది నట్ బోల్ట్. ఇప్పుడు మనం వేరేది పెడదాం, కొత్తది. తీసేసిన తర్వాత మనం మంచిగా క్లీన్ చేయాలి ఫస్ట్ దీనికి. ఈ మొత్తం కరిగింది చూడండి, నట్టు మొత్తం బోల్ట్ కూడా మొత్తం కరిగిపోయింది, తినేసింది అది కరోజన్. పోల్స్కి మంచిగా సాఫ్ చేద్దాం వాటర్ తోటి ముంచుకుంటా. మిగతా పోల్స్ కూడా సాఫ్ చేద్దాం. క్లీన్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ మొత్తం క్లీన్ చేద్దాం. ఎంత రస్ట్ ఉంది చూసారా. బ్యాటరీ బ్యాకప్ ఇవ్వదు, పవర్ సప్లై సరిగా పోదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, వైర్ డిస్కనెక్ట్ అయింది, దానివల్ల అవుట్పుట్ రాలేదు. సర్వీస్ చేసుడు చాలా ఇంపార్టెంట్, బ్యాటరీ లైఫ్ పెరుగుతుంది. ఈ వైర్ చూడండి, ఈ వైర్కి ఎంత రస్ట్ వచ్చి మొత్తం పోయింది. దీనికి ఇక్కడ నుంచి కట్ చేద్దాం. 1 ఇంచ్ కట్ చేసిన తర్వాత స్లీవ్ తీయాలి. ఇది ఇంత తీయాలి స్లీవ్. స్లీవ్ తీసిన తర్వాత మనం ఈ లగ్ ఉన్నది కదా, ఈ 13 నంబర్ లగ్ బ్యాటరీ క్లిప్ కూడా అంటే ఇస్తారు, హార్డ్వేర్లో దొరుకుతుంది, ఆటో స్టోర్లో దొరుకుతుంది. వైర్ ఇట్లా పెట్టి కరెక్ట్గా ఇంత మెజర్మెంట్ తీసుకొని కట్ చేయాలి. సేమ్ ఇంత కరెక్ట్ ఇట్లా పెట్టాలి, ప్రెస్ చేయాలి కటింగ్ ప్లేట్ తోటి.
ఇట్లా కరెక్ట్ ప్రెస్ చేసి లైట్గా కింద పెట్టి కొడితే కూడా టైట్ అయిపోతుంది. చాలా టైట్ ఉండాలి, లూజ్ ఉంటే మళ్ళీ పని చేయదు, హీట్ అవుతుంది. టేప్ చేయాలి, టేపింగ్ కొట్టాలి. రెడీ అయిపోయింది ఈ వైర్. పాజిటివ్ వైర్కి కరోజన్ బాగా వచ్చింది. ఇట్లా ఈ nut bolt 13 number nut bolt. ఇది నట్ బోల్ట్ హార్డ్వేర్లో ఆటో స్టోర్లో కూడా దొరుకుతుంది. ఇది వ్యాజిలిన్, మనం ఎక్కడైనా దొరుకుతుంది, కిరాణం షాప్, కంగనాల్లో దొరుకుతుంది. పెట్రోలియం జెల్లీ ఉంటుంది ఇది, ఇదే వాడాలి, గ్రీస్ వాడద్దు. నట్ బోల్ట్ ఫస్ట్ నట్ పెట్టాలి. నట్ మంచిగా మంచిగా పెట్టాలి, లేకుంటే మళ్ళా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, కరోజన్ మొత్తం ఫామ్ అవుతుంది. నట్ బోల్ట్ పెట్టి వైర్ పెట్టి నట్ టైట్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్, లేకుంటే మీకు పవర్ సప్లై రాదు, బ్యాకప్ కూడా రాదు, హీట్ అవుతుంది వైర్. ఇట్లా టైట్ చేయాలి మంచిగా. 2 స్పానర్స్ తీసుకొని 13 నెంబర్ స్పానర్ నంబర్ పట్టి మంచిగా ఫుల్ టైట్ చేయాలి, లూజ్ ఉండకూడదు. ఇట్లా టైట్ చేయాలి మంచిగా. ఫుల్ టైట్ అయిపోయింది. మిగతాయి కూడా మనం టైట్ చేసేద్దాం. ఇది కూడా టోటల్ అన్నీ టైట్ చేసేయాలి మంచిగా. ఒకటి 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 అన్నీ టైట్ చేసుకుంటా మంచిగా. ఎందుకంటే మనం ఇందులో 4 ఇవన్నీ 3 బ్యాటరీస్కి ఒక్క కనెక్షన్ కూడా లూజ్ ఉంటే మీకు మళ్ళీ బ్యాకప్ రాదు. ఫుల్ టైట్ చేయాలి. మీది ఒక్క బ్యాటరీ ఉన్నా కూడా అవి 2 ఉంటాయి నట్ బోల్ట్స్, దాన్ని కూడా అట్లానే టైట్ చేయాలి. ఇవి 3 ఉన్నాయి కాబట్టి దీనికి చాలా ఉన్నాయి నట్ బోల్ట్స్. అంటే అన్నీ మనం టైట్ క్లీన్ చేసి మంచిగా టైట్ చేయాలి. చూడండి ఎంత క్లీన్ అయిపోయింది, అన్నీ సాఫ్ అయిపోయినాయి, క్లీన్ అయిపోయినాయి. ఓకే, మంచిగా దీనికి ఇప్పుడు మనం వాటర్ టాప్అప్ చేద్దాం. డిస్టిల్ వాటర్ దేంట్లో దేంట్లో తక్కువ ఉంది అన్నిట్లో వాటర్ టాప్అప్ చేయండి. ఇట్లా ఇలా చేయాలి. వాటర్ టాప్అప్ అంటే మొత్తం ఫుల్ చేయొద్దు, 1 ఇంచ్ వదిలిపెట్టాలి పైనుంచి, కనబడుతుంది కదా గింత 1 ఇంచ్ ఉండాలి కంపల్సరీ.
మళ్ళీ ఒక్కసారి అన్నిటికీ మనం వ్యాజ్లిన్, పెట్రోలియం జెల్లీ అంతే మొత్తం అన్నీ నట్ బోల్ట్స్కి పెట్టాలి. మళ్ళా లేకుంటే మళ్ళా ఒకటి రస్ట్ పట్టినా కూడా సప్లై ఆగిపోతుంది, ఇన్వర్టర్ మంచిగా నడవదు. అన్నిటికీ మళ్ళీ ఒక్కసారి పెట్టేసేయాలి. చూడండి ఎంత క్లీన్ అయిపోయినాయి బ్యాటరీస్ మొత్తం. అంతా మంచిగా, ఎంత మంచిగా చేస్తే అంత క్లీన్ అయిపోయినాయి బ్యాటరీస్. లేకుంటే మీకు ఇది ఇన్వర్టర్ ఇప్పుడు చూడండి సప్లై కరెక్ట్ సప్లై వస్తుంది, మొత్తంకే నడవలేదు, అవుట్పుట్ బంద్ అయిపోయింది. ఇది పర్ఫెక్ట్ క్లీనింగ్ సర్వీస్. ఈ విధానంగా మీరు క్లీన్ చేసుకుంటే మీకు మంచిగా పనిచేస్తుంది బ్యాటరీ ఇన్వర్టర్. ఇది పైకి రావట్లేదు చూడండి, ఇందులో వాటర్ ఉంది కానీ వాటర్ అనేది ఫుల్ ఉంది, కానీ ఇండికేటర్ మాత్రం పనిచేయట్లేదు. ఇది బాల్ ఉంది కదా, ఇది పైకి రావట్లేదు. ఇది నేను వీడియో దీనికి సపరేట్ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇది కూడా రిపేర్ చేసుకోవచ్చు. దీని పక్కకు ఉన్నాయి పైకి వస్తున్నాయి, ఇవి రావట్లేదు అంటే ఇవి ఇండికేటర్స్ కూడా రిపేర్ చేసుకోవచ్చు. దాని వీడియో నేను లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూసుకోండి ఆ వీడియో. దీనివల్ల అది కూడా మీరు రిపేర్ చేసుకోవచ్చు. ఓకే.